ప్రస్తుతం మనతో పాటు ఫిష్ వెంకట గారి కూతురు శ్రవంతి ఉన్నారు ఫిష్ వెంకట గారి పరిస్థితి ఎలా ఉంది ఆయనకి ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తున్నారో ఎలాంటి ట్రీట్మెంట్ అవసరం మనతో చెప్పడానికి శ్రావంతి గారు ఉన్నారు నమస్తే మేడం చెప్పండి నాన్నగారి పరిస్థితి ఎలా ఉంది డాడీకి అసలు పొజిషన్ బాగాలేదండి ఐసీలో ఉన్నాడు ఇప్పుడు చాలా సీరియస్గా ఉన్నాడు కిడ్నీ కంపల్సరీ కావాలంటున్నారు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయదు కిడ్నీ ట్రాన్స్పోర్ట్ చేయాలి ఎందుకు ఎంత ఖర్చు అవుతుంది చెప్పండి ఫిఫ్టీ ల్యాక్స్ వరకు అవుతుంది అంటున్నారండి సో మీకు సినిమర్స్ నుంచి ఎవరైనా ఫోన్ చేసి అడగడం జరిగిందా ఇట్లా ఉంది ప్రభాస్ వాళ్ళ అసిస్టెంట్ కాల్ ఇచ్చిండు చేసి ఇట్లా ఏమన్నా ఉంటే చెప్పండి చేద్దాం ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే చెప్పండి అని అన్నారు కానీ ఇంకెవ్వరు దొరకట్లేదండి చేసే వాళ్ళు మీరు మ్యాచ్ మ్యాచ్ అవ్వట్లేదు మాది బి పాజిటివ్ ఉంది డాడీ ఓ పాజిటివ్ డాడీ వాళ్ళ తమ్ముళ్ళే ఉన్నది కానీ కాకపోతే వాళ్ళ కూడా కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది దానివల్ల వాళ్ళదేం తీసుకోవట్లేదు అట్లా మనకి ఇప్పుడు మెయిన్ గా డోనర్ దొరకాలి డోనర్ కావాలండి అదే డోనర్ కోసమే వెయిట్ చేస్తున్నాం మేము కొంచెం తర్వాత ట్రాన్స్‌పోర్టేషన్ ఖర్చు ఎంత అవుతుందని చెప్పారు 50 లక్షల వరకు అవుతది అది జస్ట్ చెప్పారు 50 లక్షల వరకు అవుతది అని చెప్పేసి కోటేషన్ చెప్పారు అప్రాక్సిమేట్ ఆ అంతే సో అంత ఫైనాన్షియల్ గా ఉండదా మీకు లేదండి సో హెల్ప్ కోరుతున్నారు హెల్పే కావాలండి మా నుంచి అలా అసలు ఫైనాన్స్ అయితే ఏం లేదండి అమౌంట్ సో ఇండస్ట్రీ పెద్దల్ని ఏం కోరుతున్నారు మీరు అంటే చిరంజీవి గారు కావచ్చు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు కావచ్చు జూనియర్ ఇండియా కావచ్చు కిడ్నీయే పెట్ చేయించమని చెప్పేసి కోరుతున్నామని ప్రస్తుతం మనతో పాటు ఫిష్ వెంకట గారి భార్య ఉన్నారు సో వెంకట గారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది ఏం డాక్టర్ ఏం చెప్పారో ఆమె అడిగి తెలుసుకుందాం నమస్తే కిడ్నీ చేంజ్ చేయాలి కంపల్సరీ అంటారు ఆ రెండు అయినాయి మూడు సంవత్సరాల నుంచి ఏం చేస్తారు అంటారు అందరిని అడుగుతారు అన్నాము యాభై లక్షలు అరవై లక్షలు నలభై లక్షలు అడుగురు అందరిని అడిగి అడుగున్నాము వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన చేపిస్తాను ఆయన ఫోన్స్ వచ్చాపెట్టు ఆయన టెన్షన్ ఎక్కువ పడ్డాడు రెండు నెలల నుంచి బాగా టెన్షన్ పడి కొంచెం కూడా హెల్త్ మంచిగా ఉండు మంచి పీఆర్కెల్ వేసినప్పుడు మంచిగా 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 తిరిగి మంచిగా ఉండడు ఆయన చేపిస్తా అన్నాడు చిరంజీవి చేపిస్తా అంటే ఓలడు ఇది చేపిస్తా అంటే ఒక ఫ్రెండ్ మాటలు నమ్మి చిరంజీవి పిలిచారా మేనేజర్ ఫోన్ చేసినట్టేజర్ ఫోన్ చేసినట్ట వస్తా అన్నాడో మరి ఏమన్నాడో తెలియదు పోదాం అని కూడా అన్నా నేను మళ్ళీ ఫ్రెండ్ వచ్చిండు ఊరి నుంచి వచ్చిండు చూపిస్తా మద్రాస్ నుంచి వచ్చిండు చేయిస్తాను నేను చేయిస్తాను ఎక్కడ పోకు నేను చేయిస్తాను దగ్గర వచ్చి ఇంటికి వచ్చి మరీ ఆశ ఇక ఆశతోనే ఉన్నాడు నేను ఎక్కడెక్కడ ఎందుకు పోవాలి నేను ఫ్రెండ్ చూపిస్తాను అందుకే నువ్వు మంచిగానే ఉన్నాడు మంచిగా ఉన్నాడు నైన్సీస్ ఫేసేడు కదా కంపల్సరీ మనిషి మీకు మూడు సంవత్సరాలు వీక్ అవుతా ఉన్నాడు వీక్ అవుతా ఉన్నాడు ఆ డైజిస్ చేసుకుని కూడా దిన తప్పి దినం దినం తప్పి కంపల్సరీ చేసుకోవాలి పోతాడు వస్తాడు చాలా డల్గా ఉంటాడు అసలు అయితే పది రోజులు అసలు వేస్తా ఇప్పుడు ఎట్లా పరిస్థితి ఏమిటాడు డాక్టర్ కంపల్సరీ అదే చేయించుకోవాలంటున్నావు మరి ఇక్కడ మీరు డబ్బులు లేవు సో గవర్నమెంట్ అడుగుతారా ఎలా దాత అందరూ హీరోలు చేస్తారో ఎవరు చేస్తారో గవర్నమెంట్ చేస్తారో ఎవరు చేస్తారో అని చేస్తే చాలా అన్నకుంటున్నాను సో ఎట్లా మీరు పిలిస్తే పలుకుతలేడు అదే కాదు నా బాధ అంతా పలుకుతలేడు మాట్లాడతలేడు చూస్తు నిన్న మాత్రం డైన్ సైలు చూసిండు ఇడ్డి తింటావా అంటే అన్నాడు కాపీ దాత అంటే ఇట్లా కాపీ తెప్పించి ఇడ్డు తెప్పించి తినిపించి తాపించిపోయినా మళ్ళీ ఇప్పుడు దాకా పోలేడు మళ్ళా అదే టెన్షన్ అవుతుంది నాకు ఎప్పుడు తీసుకొచ్చారు హాస్పిటల్ సండే రోజు తీసుకొచ్చిన సండే రోజు సీరియస్ ఉంటే సొమ్ తీసుకొస్తే మేము చూడమమ్మా మీరు ఏదైనా తీసుకోవాలంటే మా పెద్ద ఏం చేసి మా డాక్టర్ తెలిసిన ఉండడం అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చాను పెద్ద కొడుకు మంచిగా అవుతాడమ్మా ఇప్పుడు ఎంత చేసినా అంతే కంపల్సరీ కిడ్నీ చేసుకోవాలని డాక్టర్ చెప్తున్నాడు అదే ఆయన కిడ్నీ మార్పిచ్చేసి ఆయన మంచి చేసి చాలనే కోరుకుంటున్నాను అంతే